Hello friends, welcome to my channel S S K Recovery. దగ్గర డబ్బులుంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello hello
hello, Sai Kiran గారండి?
అవును మేడం, చెప్పండి మేడం.
సార్, మనీ వ్యూలో లోన్ తీసుకున్నారు కదా,
మేడం
మనీ వ్యూలో లోన్ తీసుకున్నారు కదా, పేమెంట్ చేయట్లేదు, ఏమైంది సార్?
మేడం అది హెల్త్ ప్రాబ్లమ్ ఉంది మేడం, నాకు హెల్త్ బాగాలేదు.
ఎన్ని రోజుల నుంచి బాగాలేదు సార్?
మేడం దగ్గర దగ్గర త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది మేడం, జాండీస్ వచ్చింది.
అవును, మీరు పేమెంట్ చేయక ఎయిట్ మంత్స్ నైన్ మంత్స్ అవుతుంది దగ్గర దగ్గర.
అంటే యాక్చువల్లీ ఆ టైంలో నాకు జాబ్ లేదు మేడం, జాబ్లెస్ మేడం. మేడం దీన్ని మనం మన సెటిల్మెంట్ చేసే సెటిల్మెంట్ చేపిస్తాం మేడం, చెప్పండి సెటిల్మెంట్ చేపించచ్చా?
ఇప్పుడు ఎన్ని రోజులు పడుతుంది సార్?
అవుతుందా?
సార్ చెప్తాను వినండి, మీకు sixty five thousand four hundred and seventy six rupees ఉంది. సెటిల్మెంట్ చేసుకుంటే ట్వంటీ నైన్ థౌసండ్కి అయిపోయింది sir.
మీరు మీరు బెస్ట్ మన అంటే ఎంత ఉంది అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది madam?
Sixty five thousand four hundred and seventy six rupees ఉంది.
ఓకే, సిక్స్టీ ఫైవ్ అన్నారు కదా, ఓకే సిక్స్టీ సిక్స్ థౌజండే అనుకోండి మీరు, సరేనా? అరవై ఆరు వేలే అనుకోండి. ఓకే, ఇప్పుడు మీరు ఎంత ఇస్తా అంటున్నారు?
సెటిల్మెంటా?
అవును మేడం, సెటిల్మెంట్ ఏం మాట్లాడండి మీరు, వేరే విషయం కాదు, సెటిల్మెంట్ గురించి మాట్లాడదాం.
ఇరవై తొమ్మిది వేలు.
అంటే మీరు నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నారు. మేడం ఇంకేమైనా తగ్గియగలుగుతారా మీరు?
ఇంక ఇంతకన్నా రూపాయి కూడా తగ్గదు సార్.
ఎందుకంటే ఎందుకంటే నేను సెటిల్మెంట్కి వెళ్తున్నా కాబట్టి ఇక మనం తక్కువలో చెప్పేద్దాం.
సెటిల్మెంట్కే సార్, ఇదే ఇంకా లాస్ట్ అమౌంట్, ఇంతకన్నా తగ్గదు సార్. ఇప్పటికే చాలా twenty eight thousand nine hundred and fifty rupees ఇప్పుడు మీరు సెటిల్మెంట్ చేసుకుంటే.
ఓకే, మీరు ఇంకేమైనా తగ్గియగలుగుతారో చెప్పండి, మనకి మంచి ఇచ్చేద్దాం.
సో ఇంతకన్నా తగ్గదు సార్, ఎందుకంటే లెండింగ్ పార్ట్నర్ మీరు ఆక్సిజో ఫైనాన్షియల్ సర్వీసెస్ వాళ్ళు ఇంతకన్నా తగ్గించరు.
ఓకే, ఇది ఎన్డిఎఫ్సి కదా, ఎన్డిఎఫ్సి కదా, ఇది యాప్ లోన్ కదా, యాప్ అదే అదే యాప్ లోన్ కదా.
ఎన్డిఎఫ్సియే సార్.
ఓకే, చూడండి నేను ఏమనుకుంటున్నా అంటే మీరు తక్కువలో తక్కువ చేపిస్తే ఒక పది పన్నెండు పదమూడు వేలు చేపిస్తామని చూస్తున్నా మేడం. నా అమౌంట్ నేను చెప్పాను.
సార్ అంతకన్నా తగ్గదు, ఒక్కసారి ఆగండి,
ఎందుకంటే ఎందుకంటే మేడం ఇప్పుడు నేను జాబ్ లాస్ నాకు ఇంట్లోనే ఉన్నా మేడం.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి సార్.
హలో
హలో
సార్ చెప్పండి.
సార్ నమస్తే సార్. నేను సాయి కిరణ్ సార్.
అది
నేను సాయి కిరణ్ సార్. అది నేను నా పేరు సాయి సాయి కిరణ్ అండి.
అర్థం కాలేదు. చెప్పండి.
అది నేను మేడంతోనే సెటిల్మెంట్ అడుగుతున్నాను సార్.
చెప్పండి.
నేను కొంచెం సెటిల్మెంట్ చేయించేయండి అని, తక్కువలో తక్కువ అమౌంట్లో సార్.
అది
నేను చెప్తాను రీజన్, నేను రీజన్ కూడా చెప్తాను సార్.
ఒక నిమిషం లైన్లో ఉండండి.
నేను యాక్చువల్లీ నా హెల్త్ బాగాలేదండి. నాకు జాండీస్ వచ్చి నేను ఇంటికాడనే ఉన్నాను. అది ఎప్పటి నుంచో ఉందో తెలియదు కానీ నాకు జస్ట్ ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది తెలిసి. జాబ్ కూడా లేదండి. మనం తక్కువలో తక్కువ ఏమైనా సెటిల్మెంట్ ఇచ్చేస్తే క్లియర్ చేస్తానండి నేను.
సార్ అది మీకు మొత్తం twenty eight thousand nine hundred change ఉందండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్కి అయితే ఫైనల్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే మెయిల్ అయితే వర్క్ అవ్వాలి.
ఏంటండి
ట్వంటీ ఫైవ్ థౌసండ్కి ఫైనల్ అవుతుందండి.
తగ్గిస్తారు ఏమన్నా తగ్గియగలుగుతారా మీరు? అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అండి, ట్వంటీ సెవెన్ కాదు, ట్వంటీ ఫైవ్.
ఓ కాదు మేడం, కాదు సార్, ఇది అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది?
అవుట్ స్టాండింగ్ వచ్చేసరికి ఫిఫ్టీ టూ అండి, fifty two six three six ఉంది.
Fifty two fifty two. నేను పాజ్ గురించి మాట్లాడుతున్నాను, పాజ్ అడుగుతున్నాను నేను.
అవునండి, పాజే అండి నేను చెప్పేది కూడా.
మళ్ళీ మేడం ఇప్పటిదాకా సిక్స్టీ సెవెన్ థౌసండ్ అన్నది అరు
సిక్స్టీ సెవెన్ విత్ పెనాల్టీస్ అండి అది. సిక్స్టీ ఫైవ్, సిక్స్టీ సెవెన్ కాదు, sixty five four seventy six with penalties.
పెనాల్టీతో సహా. Okay okay, అచ్చా మీరు వేవర్ తీసేశారు అన్నమాట. అవి అన్నీ తీసేశారు, పెనాల్టీ గినాల్టీ అన్నీ తీసేసారు.
అవునండి, పెనాల్టీ తీసేసి మీకు మీరు ఎఫ్సీ చేసుకుంటా అన్నా కానీ ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మీకు ఇంకా అవుట్ స్టాండింగ్ ప్రిన్సిపల్స్ ఉన్నాయి కదండి ఫ్యూచర్ ఈఎంఐస్, సో చెప్పడానికి ఛాన్స్ ఉండదు. ఎఫ్సీ చేసుకుందాం అంటే ఛార్జెస్ రిమూవ్ చేసి పేమెంట్ చేసుకుందాం అన్నా కానీ అవ్వదు.
ఓకే, నేనేమంటున్నానంటే మీరు కొంచెము ఏమైనా తగ్గించి ఇంకా ఏమైనా తగ్గించి చేపిస్తే మనం క్లియర్ చేసేద్దాం అంటున్నాను సార్ నేను.
ఇప్పుడు చేయడానికి రెడీగా ఉన్నారండి మీరు?
నే అంటే నార్మల్లీ అంత అమౌంట్ అయితే ప్రెసెంట్ నా దగ్గర లేదు. నేను ఏదో మీకు నేను చూస్తున్నాను ఇంకా ఏమైనా తక్కువ అవుతుందా అంటే మీరు ఒక అమౌంట్ చెప్తే నేను అరేంజ్మెంట్ చేయించుకుంటాను నేను అట్లా అని. లాస్ట్కి లాస్ట్
సార్ చెప్పాను కదండి ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ ఇంకా మహా అయితే ట్రై చేస్తాను. ఇది కూడా థౌసండ్ తగ్గడానికి ట్రై చేస్తాను. ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి క్లోజ్ క్లోజ్ అవుతారు.
లేదండి, అంత అమౌంట్ నేను కట్టలేను. నా అమౌంట్ నేను చెప్తానండి. నేను ఎయిట్ టు టెన్ థౌసండ్ లోపు సెటిల్మెంట్కి ఎనిమిది నుంచి పదివేలు.
టెన్ థౌసండా సార్? ఛాన్సే లేదు సార్.
చూడండి, ట్రై చేయండి. ఒకవేళ వస్తే చేపించేద్దాము. చూడండి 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 రిక్వెస్ట్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను చూడండి.
లేదు సార్, ఛాన్స్ లేదన్న అసలుకి. చెప్పాను కానీ twenty four twenty twenty four twenty ఫైవ్కి అయితే మాట్లాడదామంటే ఇప్పుడు అప్రూవల్ తీసుకుంటాను, మెయిల్ చేస్తాను మీకు, చెక్ చేసుకోండి మీరు ఒకసారి.
లేదండి, అంత అమౌంట్ అయితే నా దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ లేదు.
లేదు
మీరు ఒక పని చేయండి, నాకు ఒక్కసారి
లేదు టూ దాన్నే దాన్నే టూ ఈఎంఐస్ కింద ఒక మాట చెప్పేదండి, దాన్ని టూ ఈఎంఐస్ కింద కన్వర్ట్ చేయమంటే చెప్పండి.
ఈ month twelve, next month twelve చేసుకోండి,
ల్- <clears throat> మీకు నేను అంటే నేను నేను మీకు చెప్పాను కదా, నేను ప్రెసెంట్ ఇంటికాడ ఉన్నాను, జాబ్కి వెళ్ళట్లేను.
క్లోజ్ అయిపోతుంది.
అంటే మనకి టూ ఈఎంఐ తీసుకున్నా కానీ లాభం లేదు నాకు, ఎందుకు పే చేయలేదు నేను. నేను యాక్చువల్లీ వన్ టైం ఒకటేసారి నేను పేమెంట్ చేద్దామని చూస్తున్నాను సార్.
సార్ అంత తక్కువ రాదు సార్, ఎందుకనంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఇవ్వగలం మీకు వేవరు, అంతకంటే ఎక్కువ ఇవ్వలేము.
ఓకే, మీరు ఒకసారి నాకు మంత్ ఎండింగ్ కాల్ చేయండి, నాకు ట్వంటీ ఫిఫ్త్కి ఇట్లా కాల్ చేయండి, చూస్తాను నా దగ్గర కూడా ఏమైనా అవుతుందా అని చూస్తాను. ఓకేనా? మీరైతే కాల్ చేయండి ఒకసారి.
Okay sir, okay okay.
okay అండి.
So good morning sir.
Good morning.
Sir నా పేరు జాన్ ప్రకాష్, ఎస్బీఐ కార్డ్ తరపు నుంచి కాల్ చేస్తాను. ఈశ్వర్ ఈశ్వర్రావు గారా మాట్లాడేది?
అవును.
అదే సార్, ఎస్బీఐ కార్డ్ అమౌంట్ ఏమైంది sir?
Card number?
S B I card sir ఇది.
అదే కార్డ్ నంబర్.
అంటే నేను మేము మీరు కార్డ్ నెంబర్ చెప్పాలంటే మీకు కొంచెం డీటెయిల్ అది చెప్తారా?
మీకు నా డీటెయిల్స్ కావాలంటే ఫస్ట్ మీ ఎంప్లాయ్ ఐడి, మీ ఏజెన్సీ పేరు చెప్పండి.
సార్ నేను ఎస్బీఐ కార్డ్ నుంచి కాల్ చేస్తున్నాను సార్. మీకు చెప్పాలంటే మీకు మీకు అమౌంట్ చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి సార్, ఆ తర్వాత మీకు చెప్తాను.
అంటే మీకు ఒక విషయం చెప్తాను, అమౌంట్ గురించి నాకు అనవసరం అండి. నాకు మీ ఏజెన్సీ పేరు, మీ ఎంప్లాయ్ ఐడి చెప్పండి, సరిపోతుంది నాకు.
మాది Chennai branch sir, B F of S B I card sir.
Okay okay, మీ ఏజెన్సీ పేరు చెప్పండి, ఏజెన్సీ పేరు
Okay ఓకేనా? ఏజెన్సీ పేరా?
ఉం. చెప్పండి, మనం మాట్లాడదాం.
సార్ మాది వచ్చేసి మెయిన్ బ్రాంచ్ చెన్నై సార్.
ఆహా లేదు, ఇప్పుడు నా నాకు మెయిల్ వచ్చింది, మీ ఏజెన్సీలో ఆథరైజ్ ఉన్నారు, మీ ఏజెన్సీ వాళ్ళు కాల్ చేస్తారని నాకు ఇచ్చారు, మెయిల్ వచ్చింది.
అదే అదే సార్, కా మాది మాది వచ్చేసి మాది వచ్చేసి కలెక్షన్ డిపార్ట్మెంట్ సార్, ఓకేనా?
అదే ఓకే ఓకే, నాకు అర్థమైంది. ఏజెన్సీ పేరు చెప్పండి.
అదే చెప్పాను కదా sir, S B I card collection department అని చెప్పి.
ఆ పేరు ఉంటుంది కదా, కలెక్షన్ డిపార్ట్మెంట్ పేరు ఉంటుంది కదా, మీరు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, ఎవరైతే మీకు శాలరీ ఇస్తున్నారో వాళ్ళది పేరు ఉంటుంది కదా. ఓకే పర్లేదు, మీ ఓనర్ పేరు చెప్పండి. మీకు శాలరీ ఎవరు ఇస్తున్నారు వాళ్ళ ఓనర్ పేరు చెప్పండి.
సార్ ఓనర్ అవన్నీ ఎందుకు సార్, నేను అడిగేది ఏంటి సార్, మీకు టోటల్ అమౌంట్ ఇవన్నీ చెప్తానంటే ఏజెన్సీ అవన్నీ అడుగుతున్నారు. మీ పేరు చెప్పాను కదా, మీ డీటెయిల్స్ చెప్తున్నా కదా
సరే, నాది సివివి నంబర్ చెప్పండి, ఎక్స్పైరీ డేట్ చెప్పండి.
సార్. అదే సార్, మీకు చెప్పాలంటే మేము కొన్ని అడుగుతారు, అవి మీరు కన్ఫర్మ్ చేస్తే చెప్తాం. మీ phone number, email address, email address చెప్తే నేను
సరే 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 సరే, మీరు నా సివివి నంబర్ చెప్పండి.
సార్ అదే సార్, మీరు అవి చెప్తే కదా సార్ చెప్పేది.
మీకు తెలుసా నా సివివి నంబర్ తెలుసా?
చెప్పండి. హలో,
అలాగే ఉండండి సార్, అలాగే ఉండండి సార్.
ఉంటా ఉంటా.
ఇది మీ మీ కార్డు బ్యాక్ సైడే ఉంటుంది సార్, అది సివివి నెంబర్.
అవును అవును చెప్పండి, అదే అదే చెప్పండి చాలు. అదొక్కటి చెప్తే నేను మీకు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చేస్తాను.
సార్ మీరు చెప్ప సార్ మీకు అవి చెప్పాలంటే ముందు మీరు అడ్రస్, ఈమెయిల్ అడ్రస్ అవి చెప్తేనే సార్ చెప్పనవుద్ది.
ఇప్పుడు అవసరం మీదా నాదా?
అది మీరు సార్ అవసరం మాదా మీదా అంటే మీరు అమౌంట్ యూజ్ చేస్తున్నారు కాబట్టి మేము కాల్ చేస్తాం.
అవసరం మీద ఇప్పుడు నాతోని మాట్లాడే అవసరం మీదా నాదా? క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి అంతే.
ఇప్పుడు మీకు కట్టాలన్న రెస్పాన్స్ మీకు లేదా సార్ అమౌంట్?
ఇప్పుడు నేను కట్టేది నేను కట్టేదో కట్టదో నా పర్సనల్ అది.
Sir sir
నేను కడతానో కట్టనో, ఎగగొడతానో, లేకుంటే సెటిల్మెంట్ చేయించుకుంటానో, ఈఎంఐ కడతానో, లేకుంటే మినిమం కడతానో నా పర్సనల్ అది. మీకెందుకు చెప్పాలి నేను కదా సార్? కరెక్టేనా సార్ నేను చెప్పింది సార్?
sir మీరు అట్లా ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పాలంటే మీరు నేను చెప్పిన అడగ చెప్పాలి కదా సార్. నేను చెప్పాలంటే ఇప్పుడు నేను ఏమో
నాకేం అవసరం సార్? నాకేం అవసరం సార్? చెప్పండి సార్.
నాకేమవుతుందంటే మీరు అమౌంట్ కట్టాలి కదా సార్. మీరేం సార్ ఎట్లా ఇలా అంటున్నారు? కార్డు కూడా ఓవర్ లిమిట్ తీసుకుంది.
సార్ సార్ నాకు తెలుసు సార్ నేను అమౌంట్ కట్టాలని, దానికోసం మీరు వెరిఫై చేయాలి కదా సార్. మీ ఫ్రాడా జెన్యూనా అని నాకు ఎలా తెలుస్తుంది సార్? మీ మేనేజర్ పేరు చెప్పండి సార్.
మేము ఫ్రాడ్ మేము ఫ్రాడ్ అయితే మీకు ఎందుకు చేస్తాం సార్? మీరు సార్ మీరు
ఓకే సార్, ఒక పని చేయండి సార్, వీడియో కాల్ చేయండి సార్.
వీడియో కాల్ చేయలేను సార్, ఇది కంప్యూటర్లో కాల్ వస్తుంది మీకు డైరెక్ట్గా.
నేను మళ్ళీ నేను హెల్ప్ లేదు సార్, నేను ఎట్లా మన నమ్మాలి సార్? మీరు దేవుడు కాదు కదా సార్, మీరు ఎక్కడైనా కలెక్టరా సార్? చెప్పండి సార్ మిమ్మల్ని నమ్మనికి.
నేను నేను దేవుడు నేను దేవుడు కలెక్టర్ మేము
మీరు సీఎమా సార్? చెప్పండి సార్.
నేను చెప్పలేదు సార్. సీఎం కలెక్టరు అని
మళ్ళీ మిమ్మల్ని నేను ఎట్లా నమ్మాలి సార్? చెప్పండి సార్, మిమ్మల్ని నేను ఎట్లా నమ్మాలి సార్? వీడియో కాల్ చేయండి సరిపోతుంది సార్.
సార్ మీరు మీరే చేయండి సార్ మీ ఫోన్లో నుంచి అంటుంటే మళ్ళీ మీ వీడియో కాల్ చేయండి సార్.
ఎవరికి చేయాలి సార్ వీడియో కాల్? చెప్పండి, ఎవరికి మీకు చేయాలా? నంబర్ ఇవ్వండి, చేస్తాను.
సార్ మీ సార్ మీ టోటల్ సార్ మీ టోటల్ పర్సనల్ నెంబర్ ఎంత సార్?
మీ పర్సనల్ నెంబర్ చెప్పండి. ఓకే, మీ పర్సనల్ నెంబర్ చెప్పండి సార్. మీ మీ పర్సనల్ నెంబర్ చెప్పండి.
సార్ సార్ మీరు సార్ మీరు అరవకండి సార్. మీ టోటల్ అవసరానికి చెప్పలేదా?
నేను అరసలేను సార్, నేను మాట్లాడుతున్నా సార్,
అయితే మీరు ఎట్లా మాట్లాడుతున్నారు సార్? మేము అడిగేది ఏంటి సార్, మీరు చెప్పేది ఏంటి
నేను తెలుగులో మాట్లాడుతున్నాను సార్. నేను ఎందుకు సార్ మీ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వాలా సార్? చెప్పండి సార్, ఒక్క రీజన్ చెప్పండి సార్, ఒక్క రీజన్ చెప్పండి సార్. నేను ఎందుకు మీతో మాట్లాడాలి? ఒక్క రీజన్ చెప్పండి సార్. ఉన్నారా పోయారా sir? Hello S B I sir,
sir? Hello
S B I sir ఉన్నారా?
సార్, ఉన్నాను సార్ నేను.
ఓకే సార్, మీ పర్సనల్ నెంబర్ చెప్పండి సార్. వీడియో కాల్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ ఇచ్చేస్తాను సార్.
పర్సనల్ నెంబర్ అంతా చెప్పకూడదు సార్ ఇక్కడ.
సార్ మీరు ఏది చెప్పకూడదు సార్, మళ్ళీ నేను ఎట్లా చెప్తాను సార్? చెప్పండి సార్ మీరే.
సార్ మాకు ఫోనే సార్ మాకు ఫోనే అలవలేదు, ఓకేనా? మాకు ఫోనే ఇక్కడ లోపలికి అలవట్లేదు సిస్టమ్ కాడికి, ఓకేనా? మీకు అర్థం చేసుకోండి సార్. మీకు అమౌంట్ చెప్తానండి, ఆ తర్వాత మీరు మాట్లాడండి, ఓకేనా? One lakh twenty two.
సరే వదిలేండి sir. Sir sir మీరు జెన్యూన్, ఓకే మీరు జెన్యూన్, మీరు ఎస్బీఐ నుంచి మాట్లాడుతున్నారు, ఎస్బీఐ డిపార్ట్మెంట్ నుంచి మాట్లాడితే ఒక పని చేయండి.
చేస్తారా?
చెప్పండి సార్, ఏందో ఏంటి చెప్పండి.
ఫండ్ ఇష్యూ ఆర్టీపీ మెన్షన్ చేసేయండి.
ఏంటండి sir?
Fund issue R T P mention.
Fund issue మీకు? అది ఎట్ట ఇష్యూ చేస్తారు సార్ మీకు? మళ్ళీ బిల్ సార్, కార్డు కూడా ఓవర్ లిమిట్లో ఉంది. మీరు అమౌంట్ మినిమం అంటే అయినా కట్టగా కట్టండి sir.
Sir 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 మీరు మళ్ళా మీరు నా క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేరు సార్, కష్టం, మీ నాతో మాట్లాడలేరు. Fund issue job loss R T P mention చేయండి. ఆర్టీపీ అంటే తెలుసా మీకు?
సరే సార్.
రైట్, ఆర్టీపీ మెన్షన్ చేయండి అండ్ డిఎన్డి డిఎన్డి మెన్షన్ చేయండి, లేదా డిఎన్సి చేయండి.
మీరు మీరు చెప్తున్నారే అన్నీ మేము మంచి మీరు అమౌంట్ కట్టండి సార్, మీకు ఇంత అమౌంట్ ఉంది చెప్తాను ఆగండి అంటుంటే ఏం ఏ మా ఎంప్లాయీ ఏం చేయడం?
నాకు నాకు అవసరం లేదు సార్, నాకు అవసరం లేదు సార్, మీ మాట వినే అవసరం నాకు లేదు సార్.
అయితే అమౌంట్ ఎప్పుడు కడతారు సార్?
నేను కడతాను సార్, ఫస్ట్ మీరు ఆథరైజ్ కాండి సార్, మీకు చెప్పనికి. మీరు ఆథరైజ్ కాదు కదా సార్, మీకు ఎలా చెప్పాలి సార్? చెప్పండి సార్.
ఎలా ఎలా చెప్పకుండా ఉంటారు సార్? ఎలా చెప్పకుండా ఉంటారు?
వీడియో కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, లేదా మీ మేనేజర్ మీ మేనేజర్ పేరు చెప్పండి.
వీడియో కాల్ అంటే వీడియో కాల్ ఎందుకు చేస్తాం సార్? వీడియో కాల్ ఇవన్నీ మేము ఎందుకు చెప్తాం సార్? మీకు కరెక్ట్గా అమౌంట్ మీ పేర్లు అన్నీ అడుగుతుంటే వీడియో కాల్ చేయండి, ఇది చేయండి అని అడుగుతారు.
అమ్మ దొంగ, అన్నీ మేమే చెప్పుకోవాలా, మీరు ఏం చెప్పరు?
సార్ సార్ మేము దొంగలం కాదు సార్, మేము మేము ఎవరు దొంగ ఎవరు అందరికీ తెలుసు sir.
అన్నీ cheating. You know you can cheat me, you know.
Sir నే నేనే కదా సార్ మాట్లాడుతా మాట్లాడుతా కాల్ కట్ చేస్తున్నారు ఇందాక కూడా పదకొండు పంతొమ్మిదికి. మా మా వాళ్ళు చేస్తుంటే ఓకే.
<laughs> నేను నేను కాల్ కట్ చేసే రకం కనిపిస్తున్నానా, లేకుంటే మీతో భయపడే రకం అనుకుంటున్నారా? ఈశ్వర్, ఈశ్వర్ ఇక్కడ, ఈశ్వర్ ఇక్కడ కాల్ డిస్కనెక్ట్ చేసి అసలు ప్రసక్తనే లేదు.
భయపడి ఎవరికి ఎవరు ఎవరు ఎవరికి భయపడరు. ఓకే ఓకే సార్.
అసలు కాల్ డిస్కనెక్ట్ అంటే ఏందో తెలియదు నాకు. డిస్కనెక్ట్ చేస్తే మీరే చేయాలా మీ సైడ్ నుంచి. I can't, I cannot.
Okay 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 sir, amount కట్టమంటే ఏం మాట్లాడుతున్నారు? Thank you sir, thank you your information.
Oh hello, ఎక్కడ పోతున్నారు? డిస్కనెక్ట్ మీరు చేస్తున్నారు. నేను
హలో
హలో,
సార్, ఈశ్వరరావు గారు,
చెప్పండి, ఎవరు
ఎస్బీఐ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్ ఏమైంది సార్, మీ క్రెడిట్ కార్డ్ పేమెంట్ ఇంకా పెండింగ్లో ఉంది. వాళ్ళ బిల్ జనరేషన్ లేదు కదా, ఇంకా పేమెంట్ అప్డేట్ అవ్వలేదు.
ఎంత ఉంది మేడం? వెయ్యి రూపాయలా, రెండు వేలా, ఎంత ఉంది?
ఇరవై నాలుగు వేల డెబ్బై నాలుగు రూపాయలు ఉంది సార్.
అవునా? ఎన్ని రోజులు అవుతుంది పేమెంట్ చేయక? ఒక రోజా రెండు రోజులా?
సార్
పేమెంట్ చేయక ఎన్ని రోజులు అవుతుంది మేడం? ఒక రోజా రెండు రోజులా అని అడుగుతున్నా.
టూ మంత్స్ అవుతుంది కదా, తెలీదా?
టూ మంత్స్ అవుతుందా? నాకు తెలియకనే అడుగుతున్నా మేడం.
టూ మంత్స్ నుంచి పేమెంట్స్ అవ్వట్లేదు, అది మీకు తెలియట్లేదా?
లేదు మేడం, మర్చిపోయినా, నాకు కొంచెం మతి మరుపు, గజనీ టైప్ మాట.
ఓకే సరే, పేమెంట్ ఎప్పుడు అప్డేట్ అది చెప్పండి.
దీన్ని సెటిల్ చేపిస్తాను, మీరు చెప్పండి ఎంతలో సెటిల్ చేస్తారు?
ఈ మంత్కి ఇప్పుడు సెటిల్మెంట్స్ లేవు సార్. ఇవాళ బిల్ జనరేషన్ డేట్ ఇవాళ bill generation date పెట్టుకొని మీరు సెటిల్మెంట్ అడుగుతున్నారు.
మేడం maybe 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 నిన్న మీరే కదా మాట్లాడింది, అరుచుకుంటా ఇది చేసుకుంటా అది చేసుకుంటా గట్టి గట్టిగా బె- అంటే నేను భయపడాలలాగా ట్రై చేసారు కదా మీరు, బెదిరించాలని ట్రై చేసారు కదా మీరే.
ఎవరు ఎవరు నేనా?
మీరే ఆ.
నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నా మీతోటి.
అందరు ఇక్కడ అన్ని దొంగ మాటలు.
ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చిందా మీకు?
ఆ?
ఈ నెంబర్ నుంచే కాల్ వచ్చిందా?
మేడం మీరు ఐపీ నుంచి కాల్ చేస్తారు మేడం, DID నుంచి కాల్ చేస్తారు, మీరు DID నుంచి కాల్ చేస్తారు.
ఏంటి
ఆడ జస్ట్ నంబర్ అనేది నంబర్ అనేది జనరేట్ అవుతుంటుంది.
మరి నేను కాదు కదా మాట్లాడింది. ఎవరమ్మా కాల్ చేసింది ఎవరో చూడు. నిన్న నేను మాట్లాడినా అని చెప్తున్నాడు. నిన్న నేను ఈయనతో హైప్ చేసి మాట్లాడానంట.
చెప్తున్నాడు చెప్ చెప్తున్నాడు మేడం, చెప్ చెప్తున్నాడు అన్నారు మీరు.
ఎవరు చెప్తున్నారు అని అన్నాను. ఇంకేమన్నా
అంటే మీ- నేను మీకు ఫ్రెండ్ కానీ మీ కస్టమర్ని. ప్లీజ్ గివ్ రెస్పెక్ట్,
చెప్తున్నారు అని అన్నా కానీ చెప్పండి. ఎప్పటి నుంచి సార్ కమిట్మెంట్ ఉందా ఆయనది?
రెస్పెక్ట్ ఇవ్వండి, ఓకేనా? కస్టమర్కి రెస్పెక్ట్ ఇస్తే మేడం.
కమిట్మెంట్ ఉందా? ఏం అబ్యూజింగ్ లాంగ్వేజ్ ఏం యూజ్ చేసారు?
మీరు చెప్తున్నాడు ఎందుకు అన్నారు మేడం?
రికార్డింగ్ ఎందుకు యాడ్ చేయలేదు మరి మీరు?
మీరు చెప్తున్నాడు అంటే దానికి అర్థమైంది ఉం?
రికార్డింగ్ ఎందుకు యాడ్ చేయలేదు? రికార్డింగ్ యాడ్ చేశారా? మరి ఇప్పుడు కూడా మీరు ఇట్లానే మాట్లాడుతున్నారు కదా సెటిల్మెంట్ కావాలని.
ఏంది? మళ్ళీ నేను సెటిల్మెంటే అడుగుతున్నా మేడం, మీతో ఏమైనా తప్ప అన్నానా?
స్టార్టింగ్ నుంచి సెటిల్మెంట్ అడుగుతున్నారా?
స్టార్టింగ్ నుంచే సెటిల్మెంట్ అడుగుతున్నా నేను.
మరి ఈయన చెప్పినా కూడా ఈయన ఏమన్నా ఈయన ఈయన ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారంటే రెండు నెలలు టూ డేస్ కట్టలేదా వన్ డే కట్టలేదా అని అడుగుతున్నాడు.
ఎవరికి మీరు చెప్తున్నారు? ఆయన ఆయనకే కాల్ చేయండి, ఆయనతోనే మాట్లాడతా నేను.
మీ మీరు ఏం అబ్యూజింగ్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు సార్? ఏమైనా మీరు బ్యాంక్ వాళ్ళతో మాట్లాడుతున్నారా ఇంకేం మాట్లాడుతున్నారా?
మీరు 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 ఎవరితో మీరు అంటున్నారో అతనికి కాల్ చేయండి, అతనితోనే మాట్లాడతా నేను.
మీరు ఏం ఆయన పోర్టల్లో చెక్ చేసి చెప్తున్నాడు కానీ మీరు చెప్పండి. నేనేం ఆయనతో మాట్లాడట్లేదు, మీతోనే మాట్లాడుతున్నా. చెప్పండి, పేమెంట్ ఎప్పుడు అప్డేట్ అవుతుంది?
ఆ, మీరు అంటున్నారు కదా వాడు అంటున్నాడు అని అంటున్నారు కదా మీరు.
వాడు అని ఇవ్వడం లేదు, చెప్పండి. పేమెంట్ ఎప్పుడు అప్డేట్ అవుతుంది?
నేనే సెటిల్మెంట్
సెటిల్మెంట్స్ లేవు.
ఓకే వచ్చినప్పుడు చేపిస్తా.
పర్మనెంట్ అడ్రస్ ఎక్కడుంది?
పర్మనెంట్ అడ్రస్ కానే ఉంది.
మీరు వెటకార మాటలు మాట్లాడకండి. పర్మనెంట్ అడ్రస్ దగ్గరకు వచ్చిన తర్వాత మాటలు మాట్లాడుకోండి. పెట్టండి ఫోన్. శ్రీకాకుళం దగ్గరకు వచ్చినాక మాట్లాడండి.
Madam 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 జోకులు చేయకూరి madam. Hello hello madam.
Time pass చేస్తున్నారే.
అరే టైం పాస్ చేస్తలేను నేను.
హలో,
సెటిల్మెంట్ నాకు ఆఫర్ ఇవ్వండి, నేను క్లోజ్ చేస్తాను, సెటిల్ చేపిస్తాను చెప్తున్నా కదా.
దొంగలా ఉన్నారు కొంచెం దొంగ.
హలో.
యూజ్ చేసుకొని సిగ్గు నవ్వుతున్నాడు waste fellow.
Hello hello
Hello sir, card నంబరా?
Card number చెప్పండి, కస్టమర్ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి, అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది చెప్పండి, ప్రిన్సిపల్ ఎంత ఉంది చెప్పండి, మీరు ఎంతలో సెటిల్మెంట్ చేస్తారో అది కూడా చెప్పండి.
ఓకే సార్, చెప్తాను సార్. ఓకే ఓకే సరే సార్. సార్ కార్డ్ నెంబరు లాస్ట్కి వచ్చేసి five zero one zero four sir.
Okay, మీ పేరు?
నా పేరు హరీష్ సార్.
ఓకే, కస్టమర్ పేరు? మీరు డైరెక్ట్ కాల్ చేసి ఇట్లా మాట్లాడితే ఇప్పుడు నా తప్ప మా ఫ్యామిలీలో ఏరో వేరే వాళ్ళు ఎవరైనా ఫోన్ లిఫ్ట్ చేస్తే ఇలానే మాట్లాడతారు మీరు. మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి కదా.
ఏమైంది సార్, ఏమైంది?
ఆహా, నేను అనేది అంటే మీరు కన్ఫర్మ్ చేసుకోవాలి కదా. మీరు కస్టమర్కి నాకు కాల్ చేసింది, ఇంకెవరికైనా కాల్ చేసిరా, లేకుంటే ఎవరైనా ఏరో వేరే వాళ్ళు లిఫ్ట్ చేసిరా?
అవునవును అవును అవునవును సార్.
కస్టమర్ పేరు?
సార్ కస్టమర్ పేరు కొత్తపల్లి సుమంత సుమలత.
సుమలత. సుమలత,
అవునవును.
చెప్పండి. నేను నేను వాళ్ళ అబ్బాయిని.
ఏమవుతారు సార్ మీకు సుమలత గారు?
యాక్చువల్లీ నేనే చూసుకుంటున్నాను, తనకి తెలియదు కదా, అందుకే నేనే చూసుకుంటున్నాను. మీరు చెప్పండి, ఒకవేళ మనకు ఓకే అనిపిస్తే మనం సెటిల్ చేపిస్తాం.
అదే okay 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 sir okay sir. Total outstanding amount వచ్చేసి four lakh forty four thousand five eighty one rupees ఉంది సార్.
ఓకే, ప్రిన్సిపల్ ఎంత ఉంది?
ఒక్క నిమిషం సార్. మీరు వాడుకున్న amount three lakh seventy six thousand eight six four.
Okay, చలో. డిపిడి ఎంత ఉంది? రైట్ ఆఫ్లో ఉందా అకౌంట్ లేకుంటే?
లిమిట్ ఎన్పిఏ ఎన్పిఏలో ఉంది సార్. మీ లిమిట్ వచ్చేసి త్రీ ల్యాక్ నైంటీ థౌసండ్ ఉంది. సెటిల్మెంట్ డిపార్ట్మెంట్కి వచ్చిందన్నమాట.
ఓకే,
ఒకవేళ మీరు సెటిల్మెంట్
ఏజెన్సీ ఏజెన్సీలో ఉంది, ఏజెన్సీలో ఉందని చెప్పండి, ఒప్పుకుంటా. <laughs> డిపార్ట్మెంట్ అన్నది ఏమి ఉండదు. ఓకే, అయితే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఎన్పిఏలో ఉంది కదా, ఎన్పిఏలో బెస్ట్ ఆఫర్ రాదు నాకు.
sir
మీరు ఎంత ఇవ్వగలుగుతారు చెప్పండి నాకు?
sir last thirty five percent ఇవ్వగలుగుతాం సార్ మేము.
నేను ఫిఫ్టీన్ పర్సెంట్ అడుగుతున్నాండి, పదిహేను పర్సెంట్ పదిహేను పర్సెంట్ ఇవ్వండి, క్లోజ్ చేసేద్దాం.
మాకు లీస్ట్ లాస్ట్ పదిహేను పర్సెంట్ రాదు సార్.
అంటే నాకు ఇది కూడా తెలుసు, రైట్ ఆఫ్ పోవాలి అకౌంట్ తెలుసు నాకు. ఎన్పిఏలో ఉందంటే రైట్ ఆఫ్కి వెళ్ళాలి, అప్పుడు నేను చెప్పిన అమౌంట్ ఇవ్వగలుగుతారు. చూడండి, ఎయిటీన్ పర్సెంట్ లాస్ట్ చెప్పండి, ఒకవేళ అయితే క్లోజ్ చేయించేద్దాం.
మీకు ఎలా తెలుసు సార్ ఇది? ఏజెన్సీ ఉందా మీకు? ఓకే ఓకే సార్, మీరు అనుకున్న దానికైతే రాదు. ఇక మీకు ఐడియా ఉంది కదా సార్, ఎన్పిఏ టీంలో మనకు లీస్ట్ రివర్ వచ్చేసి.
నాకు టోటల్ అబ్బా మీకు తెలుసా?
ఓకే ఓకే సార్, నేను అదే చెప్తున్నా సార్. ఇప్పుడు మనకి వాళ్ళ మన వాళ్ళు ఇచ్చిన రూల్స్ కిందనే ఉంటుంది కదా సార్. నా రూల్ అయితే లాస్ట్కి ఇచ్చేసి థర్టీ ఫైవ్ పర్సెంట్.
అదే అదే ఎందుకంటే మా మదర్ది కాబట్టి ఇక నేనే చూసుకోవాలా కదా. అట్లనే కదా మన ఫ్యామిలీ మెంబర్స్ మనమే కదా సపోర్ట్ చేసేది.
సరే సార్, మీకు యాక్సెప్ట్ నేను ఒక అమౌంట్ చెప్తాను, మీకు యాక్సెప్ట్ అయితే ఓకే, లేదంటే మీ ఇష్టం సార్. ఎందుకంటే మీ కాల్ అన్నీ తెలుసు కాబట్టి నేను ఏమనడం లేదు. వన్ ల్యాక్ థర్టీ టూ థౌజండ్కి త్రీ ఈఎంఐస్ ఇప్పిమంటే ఇప్పిస్తాను
<laughs> లేదు, నాకు ఓటీఎస్ చెప్పండి.
sir.
O T S one time settlement,
One time సెటిల్మెంటా sir?
one time సెటిల్మెంట్లో కావాలి నాకు.
అదే సార్ లా
నాకు ఈఎంఐ ఆప్షన్ చెప్పొద్దు, నాకు ఓటీఎస్ఏ చెప్పండి. ఓకే,
అదే సార్ లీస్ట్ వీవరే చెప్పిన, అందుకని చెప్తున్నా. వన్ ల్యాక్ థర్టీ టూ మీరు one time settle one time pay చేసుకుంటానా ఇంతే అన్నమాట. యాక్చువల్గా మీకు చెప్పాల్సిన అమౌంట్ నేను వేరేది, కానీ మీకు అన్నీ తెలుసు. ఇక నేను మీ దగ్గర నేను ఎంత కట్టాలో అది వేస్ట్ అన్నమాట.
మీరు ఏం చేయలేరు.
వన్ ల్యాక్ సెవెంటీ చెప్పాలి సార్ యాక్చువల్గా మీకు. కానీ నేను వన్ ల్యాక్ సెవెంటీ ఎందుకు చెప్పలేనంటే మీకు తెలిసిన వాళ్ళు మీరు, నేను చెప్పి వ్యర్థమే అది.
చూడండి ఒకసారి ఒకసారి మీ మేనేజర్తో మాట్లాడండి. మేనేజర్తో మాట్లాడి ఈ పర్సన్కి అన్నీ తెలుసు, ఈయనకు నేను ఏం చేయలేను, ఈవెన్ మీరు ఏం చేయలేను, మీరు నోటీస్ పంపినా ఏం చేసినా కానీ ఏం చేయలేరు, అతనికి ఏజెన్సీ ఉంది, మీరు చూడండి మాట్లాడి చేపియండి.
అవునవును
లేకుంటే ఇక నాకు కూడా లింక్స్ ఉంటాయి కదా ఏజెన్సీ అంటే, నాకు లింక్స్ ఉంది, అక్కడ చేయించుకుంటాను నాకు అవసరం వస్తే.
అవునవును అవునవును సార్. ఓకే ఓకే సార్, ఏం లేదు సార్, ఇది వన్ ల్యాక్ థర్టీ టూ వాళ్ళైనా అంతే చెప్తారు, ఎందుకంటే లీస్ట్ ఫీవర్ అదే ఉన్నది. ఒకవేళ one lakh thirty two pay చేసుకుంటా అంటే పే చేసుకోండి, ఎందుకంటే outstanding four lakh forty four thousand five eighty two rupees ఉంది సార్.
లేదండి, అది మనం ఓకే ఓకే మనం అంత పే చేయలేము ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. మీరు చూడండి, ఒకవేళ మనకు తక్కువలో వస్తే చెప్పండి, ఫిఫ్టీన్ టు ఎయిటీన్ పర్సెంట్ వస్తే అది మీ మీ దీంట్లో మీకు కూడా టార్గెట్లు అయిపోతుంది అబ్బా, టార్గెట్స్ అయిపోతుంది.
ఓకే సార్. రాదు రాదు సార్, అంతే అట్లా అంత ఇవ్వరు సార్, అంత ఇవ్వరు. అట్లా ఉంటుంది ఉంటుంది మీకు అదే మీకు ఐడి ఉంది కదా సార్, టార్గెట్ ఉంటుంది, కానీ వాళ్ళైనా ఒప్పుకోరు. ఇప్పుడు మీరు అన్నారు ఇప్పుడు ఎన్పిఏ టీమ్ నుండి నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతుంది కదా, ఆ ప్రాసెస్కి వెళ్ళాలన్నారు కదా, మీరు అనుకున్నది అప్పుడు వస్తుంది.
సరే మరి మరి ఆర్టీపీ మెన్షన్ చేస్తారా మరి? ఇక నువ్వు దీంట్లో మనకి ఏ ఆప్షన్ లేదు.
అట్లా ఏం లేదు సార్, ఇక రాదు ఇక. మీరు ఒకవేళ కట్టుకుంటా అంటే నేను ఇట్లా వన్ ల్యాక్ థర్టీ టూకి కట్టిస్తాను, మీరు కడతా అంటేనే okay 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 sir, okay thank you sir.
లేదు లేదు వేస్ట్ అది, లేదు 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 అంత అమౌంట్ నేను కట్టలేను. RTP mention చేయండి, ఓకేనా? Thank you.
Hello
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 sir, నమస్తే సార్.
నమస్తే.
సార్ మాట్లాడేది యామన్ ఈశ్వరరావు గారా సార్ మాట్లాడేది?
నే అవును నేనే.
సార్ నేను ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ తరపు నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు Naveen
Okay, card number?
Sir. ఇది కార్డ్ నెంబరా సార్? మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ అంటే మెయిల్ ఐడి చెప్తారా? కన్ఫర్మేషన్ చేసుకొని చెప్తాను.
మీకు మీరు ఫస్ట్ మీ ఏజెన్సీ పేరు, మీ ఎంప్లాయీ ఐడి చెప్పండి. దాని తర్వాత నేను మీకు ఏం డీటెయిల్స్ కావాలో నేను ఇస్తాను.
ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు చెప్పండి స్ట్రైట్గా.
మీ ఏజెన్సీ పేరు, మీ ఎంప్లాయీ ఐడి చెప్పండి, మీ డీటెయిల్స్ ఏం కావాలో నేను ఇస్తాను. నేను రెడీ. ఫస్ట్ నాకు మీరు కన్ఫర్మేషన్ చేయండి, మీరు ఎస్బీఐ నుంచి కాల్ చేస్తున్నారా లేకుంటే ఎవరైనా ఫ్రాడా అని తెలుసుకోవాలి నాకు, అంతే.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. ఎస్బీఐ సార్, నేను ఎస్బీఐ ఓకేనా?
అంటే మీరు చెప్తే మిమ్మల్ని నేను నమ్మలేను కదా, మీరు నా ముంగట్లేరు, నా ఎదురుగా ఉంటే నేను చెప్తుండే అవును మీరు కదా.
నేను కూడా అందుకనేసి మాట్లాడేది కస్టమరా కాదా కన్ఫర్మ్ చేసుకోవడానికే నేను మీ రిజిస్టర్డ్ మొబైల్ నెంబరు ఇంకా మెయిల్ ఐడి అడిగింది, ఓకేనా సార్?
ఇప్పుడు నాకు నాకు అవసరం లేదు కదండి మీకు నేను డీటెయిల్స్ ఇచ్చేది. మీకు అవసరం ఉంటే మీరు నాకు చెప్పండి.
పేమెంట్ చెప్తాను, ఒక్క నిమిషం, పేమెంట్ చెప్తాను, మీకే అర్థమైపోతుంది.
లేదు లేదు నాకు పేమెంట్తో నాకు సంబంధం లేదండి.
ఏ కాదు.
పేమెంట్ ఎందుకంటే మీరు ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అవును సార్, ఇప్పుడు నేను ఏమన్నా మిమ్మల్ని నా ఒక్క నిమిషం, నేను ఏమన్నా పేమెంట్ నా దానికి చేయమని చెప్తున్నానా?
లేదు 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 మనకి
పేమెంట్ చెప్పి మీకు బిల్ పెండింగ్ ఉంది పే చేసుకోండి సార్ అని చెప్తున్నాను. దానికి
ఓకే నేను ఓకే ఓకే సరే సరే నేను ఒక పని చేస్తాను నేను ఒక పని చేస్తాను దీన్ని సెటిల్మెంట్ చేపిస్తాను, సరేనా? మీరు ఒకవేళ మీరు ఏజెన్సీ నుంచి ఉంటే
మీరు నిమిషం, ఎప్పుటి నుంచో మీరు ఏం మాట చెప్తున్నారు? ఆ రికా అంతా మీరు మాట్లాడిందంతా చూసే ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను. చేస్తా అంటున్నారు, చేయను అంటున్నారు, ఎందుకు చేయట్లేదు?
నేను సెటిల్మెంట్ చేపిస్తాను, మీరు అమౌంట్ చెప్పండి, చేపించేద్దాం.
అదే సార్, సెటిల్మెంట్ అంటే ఇప్పుడు మన దగ్గర ఆప్షన్ లేదు మీకు.
సరే, వచ్చినప్పుడు చేయించుకుంటాను.
ఫ్లెక్సీ సెటిల్మెంట్ రావాలంటే ఫస్ట్ మంత్ ఈ బిల్లు క్లియర్ చేయాలి కదా సార్.
మనకి
అందుకనే మీకు ఊరికమంటే కాల్ వచ్చేది, లేకపోతే ఊరికనే ఎందుకు వస్తుంది? సెటిల్మెంట్ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ అప్డేట్ చేస్తున్నారు ఇక్కడ.
మీరు కాల్ చేయండి. లేదు లే మీరు మీరు కాల్ చేయండి, మనం మాట్లాడదాం, సరేనా?
ఇప్పటికే మళ్ళా కాల్ చేయాలా?
చెయ్యండి, మరి ఎన్నిసార్లు చేసినా అన్నిసార్లు నేను మాట్లాడతాను, నాకు ఇబ్బంది ఏం లేదు మీ కాల్స్ తోటి.
అట్లా కాదు సార్, ఇప్పుడు పేమెంట్ అనేది ఎందుకు చేయ చేయట్లేదని అడుగుతుంటే ఏమేమో చెప్తున్నారు. అది నేను అడుగు అది అడుగుతున్నాను, పేమెంట్ ఎందుకు చేయట్లేదు అసలుకి, రీజన్ ఏంటో చెప్పండి.
నేను అది ఆథరైజ్ పర్సన్కి చెప్తాను, మీరు ఆథరైజ్ కాదు కదా మాట్లాడడానికి.
ఆథరైజ్డ్ పర్సన్ అంటే ఎవరు ఇంకా?
ఆథరైజ్ పర్సన్ అంటే మీరు నాకు ఏజెన్సీ పేరు చెప్పండి, మీ ఎంప్లాయీ చెప్పండి, దాని తర్వాత మీరు ఆథరైజ్. ఓకే.
అంటే ఇప్పుడు మీకు డబ్బులు వచ్చేటప్పుడు ఇవన్నీ మా పేర్లు మా ఐడీలు తీసుకొని మేము మీ చేతికి డబ్బులు ఇచ్చామా సార్?
అవును అవును అవును, అన్నీ తీసుకున్న తర్వాతనే నేను డబ్బులు తీసుకున్నాను.
ఇవ్వలేదు. కార్డు ఇస్తే ఒక్క నిమిషం, కార్డు ఇస్తే స్వైప్ చేసి యూజ్ చేసుకున్నారు.
అవును.
అదే కార్డుకి ఇప్పుడు నేను బిల్లు పే చేయమని అడుగుతున్నా. నా అమౌంట్ కంతా నా ఫోన్పే కంతా చేయమనట్లేదు సార్, ఓకేనా?
కాదు భయ్యా, కాదు భయ్యా, ఒక్క నిమిషం నేను చెప్తా భయ్యా భయ్యా.
ఇప్పుడు మిమ్మల్ని ఏమని అడిగాను, రీజన్ ఏందని అడిగా, పేమెంట్ చేయమని కూడా అడగట్లేదు ఇప్పుడు, ఓకేనా సార్?
ఓకే, రీజన్ చెప్పాలనా? రీజన్ చెప్పాలనా?
మీకే తెలివి మీ మీకే తెలివి ఉందనుకుంటే మిమ్మల్ని మించిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, ఓకేనా?
రీజన్ చెప్తా, రీజన్ చెప్తా. సరే సరే, ఓకే ఓకే, సారీ సారీ, నా వల్ల మీకు ఇబ్బంది పడుతుందా అంటే మీరు సారీ సారీ చెప్తున్నాను.
రీజన్ చెప్పమని అడుగుతుంటే రీజన్ చెప్తాండి, ఒక్క నిమిషం రీజన్ చెప్పండి.
Fund issue, fund issue,
Fund issue ఏం ఫండ్ ఇష్యూ సార్ మీకు?
job loss.
Job లాసా? డీమార్ట్ అని ఇక్కడ ఎందుకు అప్లోడ్ చేశారు అప్పుడు?
అది అదే వచ్చేసింది మైండ్లో, అప్లోడ్ చేసినాను నేను అట్లా.
అర్థం కాలా. అంటే ఫ్రాడ్ చేస్తున్నారా?
అంటే అప్పుడు
కార్డ్ని ఫ్రాడ్ చేస్తున్నారా? అప్పుడు డీమార్ట్ అని పెట్టి మీ ఇష్ట ప్రకారం లిమిట్ పెంచుకొని ఫ్రాడ్.
అవును.